బయట ఒక ఏరు ప్రవహిస్తోంది. నేను వెళ్ళి ఏట్లో నీరుంది, నేను ఒక చెంబుతో తీసి చేత్తో పట్టుకున్నాను. ఇప్పుడు ఏట్లో నీరు ఎక్కడుంది? చెంబులో ఉంది. చెంబులో నీరున్నా ఇలా నీరు చూపించి, అయ్యా ఇవి ఎక్కడి నీరు అంటే ఏట్లో నీరండి అంటాను. ఇప్పుడు ఆ నీరు కొంత దూరం వెళ్ళాక దాహం వేసింది, తాగేశాను. ఇంకొక పావు గంట అయింది, ఇప్పుడు ఆ నీరేది? నేనైపోయాను. ఆ నీరు నేనైపోవాలి. అవలేదనుకోండి ఏదో దోషం వచ్చిందనమాట, తేడా వచ్చేసింది. నీరు నేనవలేదు, తాగిన నీరు నీరుగా బయటికి వెళ్ళిపోతోంది, వాంతి అయిపోతోంది, లేకపోతే కింద నుంచి వెళ్ళిపోతోంది, అతిసారం వచ్చిందనమాట, ప్రమాదం. నేను తిన్నది నేనైపోవాలి. నేను మధ్యాహ్నం భోజనం చేశాను అనుకోండి, సాయంకాలం అయ్యేటప్పటికి అన్నం జీర్ణం అయిపోయి అన్నం నేనైపోవాలి. తిన్న అన్నం తిన్నట్టే కడుపులో ఉండిపోయి రాత్రి 8 గంటలకి కడుపులో తిప్పి తిన్నది బయటికి వచ్చింది అనుకోండి, పోయింది ఆరోగ్యం. నేను తిన్నది నేనవలేదు, నేను పీల్చిన గాలి నేనైపోవాలి, నేను చదివిన పుస్తకం నేనైపోవాలి, ఆఖరికి నేను శివుడైపోవాలి. అలా అవలేదనుకోండి ఆ జన్మలో తేడా ఉంది. మళ్ళీ ఆ తేడా ఎవరు కనిపెట్టాలి? శివుడే కనిపెట్టాలి. అది ఎవరు? వైద్యుడు. ప్రథమో దైవ్యోభిషకో, రుద్రాధ్యాయంలో చెప్తున్నాం కదా, మొట్టమొదటి వైద్యుడుగా లోకంలో వచ్చేవాడు ఎవరంటే పరమశివుడే వస్తాడు. అందుకే ఎవరు వైద్యుడు అంటే శివుడే వైద్యుడు. వైద్యో నారాయణో హరిహి, శివకేశవుల మధ్య భేదం ఉండదు, నారాయణుడే వైద్యుడు. అందుకే యజుర్వేదం అంతటితే రుద్రాధ్యాయంలో ప్రథమో దైవ్యోభిషకు అహీగిశ్చ సర్వాంజంభయ అంటూ మనం అభిషేకం చేస్తున్నాం కదా. కాబట్టి శంభో సమస్త సుఖములకు ఆయనే కారణం. అన్ని సుఖాలు అనుభవించి అనుభవించి అనుభవించి, అన్ని సుఖాలు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా నేను చెప్తున్నది? వేదం అంగీకరించినటువంటి సుఖాలు అని. అంతేగాని కనబడ్డ సుఖాలన్నీ అనుభవించమని కాదు నా ఉద్దేశ్యం. వేదము ఏది అనుభవించవచ్చని చెప్పిందో ఆ సుఖములన్నీ అనుభవించాక ఇంకొక సుఖం రావాలి ఆఖరణ. అది రాకపోతే ప్రమాదం. ఏమిటా సుఖం? వైరాగ్య సుఖం రావాలి. అవన్నీ సుఖాలండి, ఎన్ని మాటలు ఇవన్నీ అనుభవించాను. ఏమండి అయ్యో చక్కెర పొంగలి మనవలు తినేశారండి మీకు లేదు అందనుకోండి, భార్య వచ్చి ఎన్ని మాటలు తిన్నాను ఈ చక్కెర పొంగలి, ఎన్ని వేల మార్లు తిన్నాను, పిల్లలు తిన్నారుగా నాకు సంతోషం. ఇప్పుడు ఇది లేదన్న భావన లేదు, తాను అనుభవించి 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 ఆ సుఖములొక సుఖములా అని నిర్లిప్త భావనలో ఉంటాడు. ఆ నిర్లిప్త భావనలో ఉండగా కష్టం రానివ్వండి శివానుగ్రహం, సుఖం రానివ్వండి శివానుగ్రహం, ఎలా ఉండనివ్వండి, తాను పొంగడు తాను కుంగడు. అలా ఉండగలిగితే వైరాగ్యం పొందాడు అని గుర్తు. గాలి చూడండి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు నా మెడలో ఈ మల్లెల మాల జాజుల మాల వేశారు. ఆ గాలి ఇలా వచ్చినప్పుడు దీనికి తగిలి నా నాసాపుటముల దగ్గరికి వస్తే నాకు మంచి సువాసన వస్తోంది.
నాకు అప్పుడు సంతోషంగా ఉంటుంది. ఇదే గాలి అలా బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడో ఓ కుక్క కళేబరం మీదకి వెళ్ళిందనుకోండి, బా దుర్గంధం అని ముక్కు మూసుకుంటాం. గాలి కుక్క కళేబరం మించి వెడుతున్నానని బెంగపెట్టుకోదు, మల్లెపూల పందిరి మించి ఎడుతున్నానని పొంగిపోదు. రెండిటి మించి సమానంగా వెళ్ళిపోతుంది. ముక్కు మూసుకుని దుర్గంధం అన్నప్పుడు బాధపడదు, మల్లెపూల గాలిని బాగా పీల్చినప్పుడు సంతోషం పడదు. ఏది వచ్చినా ఏది పోయినా తాను పొంగకుండా కుంగకుండా ఒకేలా ఉండగలిగినటువంటి లక్షణము సుఖములలోకెల్లా గొప్పదైన వైరాగ్య సుఖము. ఆ సుఖమును ఎవరిస్తారంటే శంభు, ఆయనే ఇవ్వాలి మల్లికార్జునుడు. చిట్ట చివరికి ఆ వైరాగ్య సుఖము వలన మోక్ష సుఖము కలగాలి. ఆ మోక్షం ఎవరిస్తాడు? పశువు యొక్క పాశములు కోసేసి పశువుని పశుపతిలో కలిపేసుకుంటాడు. అది ఇచ్చి మోక్షం ఇవ్వగలిగిన వాడెవరు? విడుదల. ఆ మోక్ష సుఖమనివ్వగలిగిన వాడు కూడా ఆయనే. అంటే లోకంలో ఇక్కడ నాకు లడ్డూ తినాలని ఒక కోరిక ఉందనుకోండి, అయ్యో కోటేశ్వరరావు మీకు లడ్డూ తినాలనుందా, రేపు ఉదయం 9 అయ్యేటప్పటికి మీకు నేను లడ్డూ తెచ్చి పెడతా, సరేనా? ఎలాగైనా సరే ఇవాళ రాత్రి మా ఇంట్లో 11 అయినా సరే కూర్చుని బూందీ చేసి రేపు పొద్దున్న పాకం బట్టి వేడిగా లడ్లు చేసి పళ్ళెంలో పెట్టి మీ ఇంటికి పట్టుకొస్తాను. నిజంగా నేనేదో లడ్లు తెస్తున్నా అడిగానని అనుకునేరు, ఉదాహరణకి చెప్తున్నాను. పట్టుకుని వచ్చారు. ఇప్పుడు మీరు తెస్తానన్నారని రాత్రి నాకు తెలివి వచ్చినప్పుడల్లా రేపు ఉదయం 9 గంటలకు లడ్డూలు తెస్తారు లడ్డూలు తెస్తారనుకున్నాను. తృప్తి వచ్చిందా? రాదు. మీరు 8:30 నుంచి ఇంకా లడ్డూలు తెస్తారని నేను వీధిలో నించున్నాను. 10 నిమిషాలు తక్కువ 9కి మీరు పళ్ళెం పట్టుకుని దాని మీద బట్ట వేసి నడిచేస్తూ కనపడ్డారు. అమ్మయ్య తెచ్చేస్తున్నారు తెచ్చేస్తున్నారని సంతోషపడిపోయాను. మీరు తెచ్చి అక్కడ పెట్టి తినండి అన్నారు. నాకు సంతోషం అయిపోతుందా? అవలేను. నేను తినాలనుకుని ఇలా చెయ్యి పెట్టబోతున్నాను, చటుక్కున ఎవరో ముఖ్యమైన వాళ్ళు వచ్చారు. అబ్బా అనుకుని వెళ్ళి వాళ్ళతో మాట్లాడాను. తృప్తి వచ్చిందా? లేదు. దాన్ని తీసి చేత్తో పట్టుకున్నాను, తృప్తి లేదు. వాసన చూశాను, తృప్తి లేదు. నాలుక మీద పెట్టాను, తృప్తి లేదు. నవిలి మింగేసేది నేనైపోవాలి, అప్పుడు తృప్తి. అది ఇచ్చిన వాడెవడో వాడు శంభు. ఆ సుఖమన్న భావన కల్పించినవాడు. అంటే నీకు ఏదిచ్చినా వాడే ఇవ్వాలి, అది దానర్థం. కాబట్టి మోక్ష సుఖము నుండి సాధారణమైనటువంటి సుఖము వరకు నిద్రాకాలిక సుఖము, రాత్రి నిద్ర పట్టిందన్నా శివానుగ్రహమే. కాబట్టి సమస్త భూతములకు నిద్రాకాలిక సుఖమిచ్చి ఇంద్రియముల యొక్క బడలిక తీరుస్తాడైన రాత్రివేళ. అటువంటి శంకరుడున్నాడే, ఆయన కాకపోతే శంభు అన్న నామంతో అన్వయం ఎవరికి అవుతుంది? అందుకని నీలకంధర శంభు. ఇప్పుడు ఈ రెండు నామాలు ఎవరికి అన్వయం? పరమశివుడికి అన్వయం. ఇందాక ఎవరికి అన్వయం? మేఘానికి అన్వయం. ఇప్పుడు ఎవరికి అన్వయం? ఆయనకు అన్వయం. కాబట్టి కారుణ్యామృతవర్షిణం, ఆయన ఏం చేస్తాడు? మేఘం ఎలా అయితే పరమదయతో సముద్రంలో తాను తాగినటువంటి ఉప్పు నీటిని చల్లటి నీటిగా మార్చి నిరాధారమైనటువంటి ఆకాశ మండలంలో ప్రయాణం చేసి వచ్చి అడిగాడా అడగలేదా?
అని చూడకుండా, కృతజ్ఞత చెప్పాడా చెప్పలేదా అని పట్టించుకోకుండా రాత్రివేళ తన దగ్గర ఉన్నటువంటి తీయటి నీళ్లనన్నిటినీ కూడా వర్షించేసి ఒక్క చొక్క మిగల్చుకోకుండా తెల్లటి మబ్బు దూది పింజలా ఆకాశంలో తిరిగి వేగంగా వెళ్ళిపోతుందో, అలా పరమ దయతో తనని ఎవడు ఏది కోరుకున్నాడో వాడు కోరవలసిన అవసరం లేకుండా ఇచ్చేస్తాడు. అది మామూలుగా ఉండదు. అది శివతత్వం. శివుడిస్తే మామూలుగా ఉండదు. అందుకే ఆయనకొక్కడికే ఒక అనితర సాధ్యమైనటువంటి ప్రజ్ఞ ఉంది. లోకంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎవ్వరూ చెయ్యలేనటువంటి పని చేస్తే అది ఎవరు చెయ్యాలి అంటే శివుడే చేస్తాడు తప్ప ఎవరు చెయ్యరు దాన్ని. అందుకే శంకరాచార్యులు వారు శివానంద లహరిలోనే ఒక అద్భుతమైనటువంటి మాట అంటారు. శంకర వక్షస్థానమంతకస్య పట్కఠినాపస్మార సంవర్ధనం భూభృత్పర్యటనం నమత్సురశిరకోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావకపదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు. అక్కడ శంభో అని పిలిచారు. ఆయన ఈ శ్రీశైల పర్వతం మీద నడుస్తాడట, సంధ్యాకాలంలో దిగుతాడు. భూమండలం మొత్తం మీద ప్రతిరోజు ప్రదోష వేళలో శంకరుడు యొక్క పాద స్పర్శకి నోచుకునేటటువంటి ఒకే ఒక్క ప్రాంతం ఏది అంటే శ్రీశైల ప్రాంగణం. శ్రీశైల ప్రాంతంలో ప్రదోష వేళలో అసలు ఉండడం అనేటటువంటిది అంత గొప్ప విశేషం. ఎందుకని అంటే ఇక్కడ దిగుతాడు ఆయన, దిగి నడుస్తాడు. ఆయన నడుస్తాడు కాబట్టి శ్రీశైల పర్వతం అంతా ఓషధులతో నిండిపోయి ఉంటుంది అని శంకరాచార్యుల వారు యోగతారావళిలో చెప్పారు. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం అంటారు. అర్జున వృక్ష రూపంలో అంటే ఆ పక్కనే తెల్లమద్ది రూపంలో ఉంటాడు, అది శివుడు. అలాగే మల్లికా తీగ చుట్టుకున్నటువంటి రూపంతో ఉంటాడు. అందుకే సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానం తరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామసకృత్సత్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు. ఆ మల్లెతీగ చేత చుట్టుకున్నటువంటి తెల్లమద్ది చెట్టుందే, అది పార్వతీదేవి చేత ఆలింగనం చేసుకోబడినటువంటి పరమశివ స్వరూపం. ఆ భ్రమరాంబాదేవి మల్లెతీగగా చుట్టుకుంటుంది ఆయన్ని. శ్రీశైల క్షేత్రంలో ఆ అర్జున వృక్షాలని చాలా బాగా కాపాడుతున్నారు. కానీ దాని మొదట్లో మల్లె తీగ కూడా వేసి పెంచితే అసలు ఆ చెట్టుని మల్లె తీగ అల్లుకుని పువ్వులు పూస్తే వసంత ఋతువులో అసలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. కొన్నాళ్ల పాటు శ్రీశైలంలో ఉండి ఆ చెట్టు మొదట్లో కూర్చుని ధ్యానం చేసుకోవచ్చు. పార్వతీ పరమేశ్వరుల పాదాల దగ్గర కూర్చున్నట్టే శంకర భగవత్పాదులంతటి వారు మల్లెతీగ అల్లుకున్న అర్జున వృక్షము అని వర్ణించారు. అటువైపు పెద్ద చెట్టు ఉంది, ఇటువైపు పెద్ద చెట్టు ఉంది, రెండిటిని చాలా బాగా కాపాడుతున్నారు, అది నిస్సందేహం.
చాలా బాగా రక్షిస్తున్నారు. మల్లెతీగ కూడా అక్కడ పెడితే శంకరాచార్యుల వారు చేసినటువంటి దర్శనాన్ని మనం కూడా చేసే అవకాశం ఉంటుంది.